హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు మనము చందేరి పట్టు శారీస్లో చాలా కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. మెజంతా పింక్ కలర్ శారీ అండి. Two sides silver zari border వచ్చింది. బార్డర్ మధ్యలో ఒకటి గోల్డ్ జరీ లైన్ వచ్చింది. శారీ అంతా ఇలా క్రీపర్ డిజైన్ బర్డ్స్తో వచ్చింది. బర్డ్స్ మధ్యలో గ్రీన్ కలర్ తోటి మీనా వర్క్ కూడా వచ్చింది. Complete creeper plus birds design. పళ్ళు వచ్చేసి ఇలా జరీ లైన్స్ తోటి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఈ శారీకి సెల్ఫే వస్తుందండి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఎల్లో కలర్కి లైట్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి శారీ. టూ సైడ్స్ సిల్వర్ బార్డరే వచ్చింది. బార్డర్ ప్లెయిన్ కాకుండా డిజైన్తో వచ్చింది. ఇది బార్డర్ అనేది ఇట్లా బార్డర్ మీద డిజైన్. శారీ అంతా డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. మన బాక్సెస్ లాగా వచ్చి మధ్య మధ్యలో ఫ్లవర్ డిజైన్ వచ్చింది జరీ లైన్స్ తోటి. ఇది శారీ. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీ లైన్స్ తోటి పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చింది. Red colour, light red and yellow కాంబినేషన్లో వచ్చింది. ఇది మిక్స్డ్ కలరు. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. సీ బ్లూ కలర్కి light onion pink colour combination ఈ sari. Two sides silver border వచ్చింది. ప్లస్ బార్డర్ పైన మళ్ళీ మనకి ఇంకొక డబల్ బార్డర్ వచ్చింది. క్రాస్ లైన్స్ తోటి ఇంకొక బార్డర్ వచ్చింది. ఓవరాల్గా పెద్ద బార్డర్ వచ్చింది. పైవైపు సిల్వర్ జరీ బార్డర్ వచ్చి దానిపైన గోల్డ్ జరీతో వచ్చింది. కింది వైపు గోల్డ్ జరీ ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దానిపైన సిల్వర్ జరీతో డిజైన్ బార్డర్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చింది డిజైన్ అనేది. పళ్ళు వచ్చేసి లైట్ పింక్ షేడ్లో గోల్డ్ జరీ లైన్స్ తోటి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ గ్రీన్ కలర్ శారీ అండి ఇది. దీని మీద గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. దానిపైన మెరూన్ కలర్ లైన్స్ వచ్చాయి. దానిపైన సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది. కింది వైపు గోల్డ్ జరీతోటే వచ్చింది. దానిపైన కూడా మళ్ళీ గోల్డ్ జరీతోనే బార్డర్ వచ్చింది. ఓవరాల్గా పెద్ద బార్డర్ వచ్చింది శారీకి. Dark green colour sari. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీ లైన్స్ తోటి పళ్ళు ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ సెల్ఫే వస్తుంది. Green colour blouse, two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి.
Pink and orange colour mixed colour ఇది. టూ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చేసింది, డబల్ బార్డరు, పెద్ద బార్డరు. శారీ నిండా ఆల్ ఓవర్ వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ అన్ని పెద్ద పెద్ద ఫ్లవర్స్ గోల్డ్ జరీతో ఉన్నాయి, మిగతాదంతా సిల్వర్ జరీతో వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా గోల్డ్ జరీ లైన్స్తో కొంచెం ఆరెంజ్ కలర్ మిక్స్డ్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, sari colour. Two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పర్పుల్ కలర్ శారీ అండి ఇది. దీనికి టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీతోటి బార్డర్ వచ్చింది, దానిపైన డిజైన్ కూడా వచ్చింది. చిన్నగా మెరూన్ కలర్తోని రిబ్బన్ అంచులాగా వచ్చింది దీనికి. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ గోల్డ్ జరీతో ఉంది. ఫ్లవర్స్ అండ్ బర్డ్స్ వచ్చాయి. మొత్తం కంప్లీట్ క్రీపర్ డిజైన్ ఉంది ఆల్ ఓవర్. ఇది శారీ. పళ్ళు వచ్చేసి ఇలా గోల్డ్ జరీ లైన్స్ తోటి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఈ శారీకి సెల్ఫే వస్తుంది, sari colour blouse, two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఇవన్నీ చందేరి శారీస్లో వచ్చిన న్యూ కలెక్షన్స్. కొన్ని sarees మాత్రమే, ఇంకా చాలా sarees ఉన్నాయి. అవన్నీ ఒక వీడియోలో చూపించలేను కాబట్టి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇందులో కనుక మీకు నచ్చిన sarees ఉంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, beside Bank of Baroda, near Victoria metro station, pillar number 1629. రోడ్కి చాలా నియర్ బై ఉంటుందండి. మెట్రో స్టేషన్ కూడా దగ్గర ఉంటుంది. మీరు డైరెక్ట్గా కూడా వచ్చి పర్చేజ్ చేయొచ్చు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.